ఆన్లైన్ రమ్మీకి యువకుడి బలి, ఉరితాళ్లవుతున్న బెట్టింగ్లు, ఆన్లైన్ బెట్టింగ్లో అప్పుల పాలైన యువకుడు, ఆన్లైన్ బెట్టింగ్లో అప్పుల పాలై ఆత్మహత్య చేసుకున్న కుటుంబం, ఆన్లైన్ బెట్టింగ్లో అప్పుల పాలై ఆ అప్పులు తీర్చడానికి దొంగగా మారిన ఒక యువకుడు భార్యకి ఫోన్ చేసి నేను చనిపోతున్నాను అప్పుల వల్ల, ఈ అప్పులు బెట్టింగ్ల వల్ల అని చెప్పి ఆత్మహత్య చేసుకున్న మరో యువకుడు. ఇవన్నీ బెట్టింగ్ తాలూకా నెగిటివ్ ప్రభావాలు. దేనివల్ల జరుగుతోంది? అత్యాశ వల్ల జరుగుతోంది. ఈ బెట్టింగ్లన్నీ దేనికి? ఎవరో ఏదో చెప్తారు, ఇన్ఫ్లుయెన్సర్లు చెప్తారు, పెద్ద పెద్ద క్రికెటర్స్ చెప్తారు, హీరోస్ చెప్తారు, హీరోయిన్లు చెప్తారు, బెట్టింగ్ కట్టమంటారు. బెట్టింగ్ అనేది ఏంటి? అదొక జూదం. జూదం ఎలా జరుగుతుంది? అందరికీ డబ్బులు వస్తాయా? ఎందుకు వస్తాయండి? బెట్టింగ్ అనేది ఒక వంద మంది కలిసి పోగేసి ఒక చోట డబ్బు పెడితే అందులో ఒకడో ఇద్దరో గెలుచుకుంటారు. అది తెలుసు, అందరికీ తెలుసు, విద్యార్థికులందరికీ తెలుసు. లాటరీ అనగా, జూదం అనగా, బెట్టింగ్ అనగా, రమ్మీ అనగా ఇవన్నీ ఒకటే కదా. పేకాట ఏంటి? మిగతా అన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా జూదాలే కదా. ఎలా ఆడుతున్నారు? అందరికీ సొమ్ము వస్తుందా? అందరికీ సొమ్ము వంద రూపాయలు పెడితే అందరికీ తలా రూపాయి రావాలి కదా. ఎందుకు రావడం లేదు? ఒకళ్ళే ఎందుకు గెలుస్తున్నారు? ఆ ఒక్కరికి వచ్చే డబ్బు ఎక్కడి నుంచి వస్తోంది? మిగతా వారందరూ పోగొట్టుకోగా వస్తోంది. నాకు పదివేల రూపాయలు వచ్చాయి అని ఒకడు చెప్తాడు. ఆ పదివేలు ఎక్కడి నుంచి వచ్చాయి? మిగతా తొంభై తొమ్మిది మంది పోగొట్టుకోగా. మరి ఆ ఒక్కడిని చూసి మీరు ఇన్ఫ్లుయెన్స్ అవుతారా? తొంభై తొమ్మిది మందిని చూసి నేర్చుకుంటారా? మంచి నేర్చుకుంటారా? చెడు నేర్చుకుంటారా? దాని తాలూకా ప్రభావం ఏమిటో ఇవాళ చూద్దాం. ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్, గ్యాంబ్లింగ్కు సంబంధించిన చట్టాలను రూపొందించడం రాష్ట్రాల బాధ్యతని కేంద్రం లోక్సభలో స్పష్టం చేసింది. లోక్సభలో ఈ అంశంపై డీఎంకే ఎంపీ దయానిధి మారన్ అడిగిన ప్రశ్నలకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ రాజ్యాంగం ప్రకారం ఇది రాష్ట్రాలకు సంబంధించిన అంశమని తెలిపారు. ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్, గ్యాంబ్లింగ్కు సంబంధించిన చట్టాలను రూపొందించడం రాష్ట్రాల బాధ్యతేనా, కేంద్రం బాధ్యత కూడానా? స్పష్టంగా తెలియాలి. లోక్సభలో ఈ అంశంపై డీఎంకే ఎంపీ దయానిధి మారన్ అడిగిన ప్రశ్నలకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ రాజ్యాంగం ప్రకారం ఇది రాష్ట్రాలకు సంబంధించిన అంశమని తెలిపారు. లోక్సభలో ప్రశ్నోత్తరాల సమయంలో D M K M P Dayanidhi Maran online gaming సైట్లను నిషేధించడానికి ఎందుకు నిర్దిష్ట చర్యలు తీసుకోవడం లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. తమిళనాడు ప్రభుత్వం ఇప్పటికే ఆన్లైన్ గేమింగ్ను నిషేధించిందని, ఈ విషయంలో కేంద్రం సైతం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనికి IT మంత్రి అశ్విని వైష్ణవ్ స్పందిస్తూ రాజ్యాంగం ప్రకారం బెట్టింగ్, గ్యాంబ్లింగ్ రాష్ట్రాల జాబితా కిందకు వస్తాయని, ఈ క్రమంలో చట్టాలు చేసే హక్కు రాష్ట్రాలకు ఉందని అన్నారు. రాజ్యాంగాన్ని అధ్యయనం చేసి దేశ సమాఖ్య నిర్మాణాన్ని గౌరవించండి అని కేంద్ర మంత్రి స్పందించారు. ఇప్పటి వరకు పద్నాలుగు వందల పది ఆన్లైన్ గేమింగ్ సైట్లను చర్యలు తీసుకున్నామని, వాటిని నిషేధించినట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ దిశగా చర్యలు తీసుకుంటోందని, అయితే చట్టపరంగా తమ ప్రాంతాల్లో వాటిని నియంత్రించడం రాష్ట్రాల బాధ్యత అని పేర్కొన్నారు. Indian Justice Code section one one two కింద ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్పై చర్యలు తీసుకోవచ్చని మంత్రి స్పష్టం చేశారు. ఇలా కేంద్రం, రాష్ట్రాలు మీ బాధ్యత అంటే మీ బాధ్యత అని ఒకరినొకరు దూషించుకుంటూ లేదా ఒకరి మీద ఒకరు తోస్తూ చెప్పడం వల్ల మనకేం లబ్ధి? మనమేమవుతున్నాము? నష్టపోయేది మనమే కదా. ప్రభుత్వం ఏం చేస్తుంది? సెక్షన్లు తీసుకొస్తుంది లేదా కొన్ని చట్టాలు చేస్తుంది, ఆ చట్టాలను సవరిస్తుంది. కానీ వీటన్నింటి వల్ల ఎవరు నష్టపోతున్నాం? మనమే నష్టపోతున్నాం. ఆన్లైన్ గేమింగ్లు, రమ్మీలు, బెట్టింగ్లు ఇలాంటివన్నీ కూడా మన జీవితాల్ని నష్టపరచడానికే. పెద్ద పెద్ద వాళ్ళు చెప్తారు, కానీ వాళ్ళు ఆడతారా? ధోని చెప్తాడు, ఆడతాడా? కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు, ఆడుతున్నారా? వాళ్ళు ఆడరు, మనతో ఆడిస్తారు. తద్వారా వాళ్ళకి డబ్బు వస్తుంది, మన డబ్బు పోతుంది. కాబట్టి ఈ ఐపీఎల్ సీజన్లో కూడా ప్రముఖులు, సినీ తారలు, సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు వీరందరూ మనని ప్రభావితం చేయడానికే చూస్తున్నారు. ఇకనైనా మనం జాగృతం అవుదాం. మన కుటుంబాలు నష్టపోకుండా, మనం నష్టపోకుండా, వారిని సంతోషపెడుతూ మనం సంతోషంగా ఉందాం.